ఈరోజు రిటైనింగ్ వాల్ ఉంది. దాదాపుగా 80,000 మందికి రాణిగారి తోట దగ్గర నుంచి కృష్ణలంక దాకా. ఇది వరకు జూన్ జూలై వస్తే వాళ్ళ పరిస్థితి మహాదారుణం.
అవును, ముంపుకు గురై పూర్తిగా.
అంటే ముంపుకు గురయ్యని చిన్న చిన్న మాటలండి, దగ్గరగా మేము చూసాం కదా. ఒక పక్క టీవీ మోస్తారు, ఇంకో పక్క పిల్లలు సంకల్పించుకుంటారు. వెళ్ళి ఇందిరాగాంధీ స్టేడియంలో గత 5 years Telugu Desam ప్రభుత్వంలో ఉడికి ఉరకని ఇడ్లీలు, మధ్యాహ్నం నేల చారన్నం, రాత్రికి మళ్ళీ నేల మజ్జిగన్నం. ఇదే అది నిన్ను గుర్తు పెట్టుకుని నేను మాట ఇచ్చానని చెప్పని, అంటే రికార్డ్ బ్రేక్. 2021 శంకుస్థాపన చేశారు, సంవత్సరం కాలం తిరిగి అంటే మళ్ళీ నెక్స్ట్ జూన్ జూలై వచ్చేసరికి ఫినిష్ అయిపోయింది.
గోడ